ఏం చేశాడంట ప్రియులారా? ఆ మర్మాన్ని, కలను దానియేలుకు దర్శనం రూపేణ బయలుపరిచాడు. ఆ రాత్రి యందు దర్శనం చేత ఆ మర్మము దానియేలుకు వినబ బయలుపరచబడెను. కనుక దానియేలు పరలోకమందు దేవునిని స్తుతించెను. దేవునికి స్తోత్రం స్తోత్రం అని దానియేలు కూడా ప్రభువా నాకు బయలుపరిచినందుకు వందనాలని దేవుణ్ణి స్తుతించాడంట. కాబట్టి ప్రియులారా, మనకు కూడా ఏదైనా మర్మాలు బయలుపరిస్తే నేను గొప్ప అనుకోకూడదు. ఒక కల చూపెడితే చాలు, నా అంతటోడు లేడు అనుకుంటారు. ఒక జ్వరం తగ్గితే చాలు, నాకంటే గొప్పోడు లేడు అనుకుంటారు. కాబట్టి కాదు కాదు, దేవునిని స్తుతించాలి. ప్రభువా నీకు వందనాలయ్యా. దాన్ని నీ వరకే దాచుకోవాలి. కొన్ని విషయాలు అందరికీ చెప్పకూడదు. వాడు దేవుని ఘనపరచాలి. నాయన ఈ మర్మాన్ని మాకు వివరించినందుకు స్తోత్రాలని స్తుతులు చెల్లించాలి. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అయితే ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తారు. నలుగురు ఏం చేశారంటమ్మా? ఏక మనసు కలిగి ప్రార్థించాలి. అర్థమైందా? అసలు ఏక మనసు వస్తుందా మనకి? అందుకే మన సంఘం ఇలాగా పోతాం, ఇలా బాధపడతాం, ఇలా ఉద్యమం లేకుండా, ఫలాలు లేకుండా ఉంటాం. ఒకరికొకరు ఐక్యత లేదు. ఏక మనసు కలిగి ఇద్దరు భూమి మీద ఏకీభించి నా తండ్రిని వేడుకుంటే ఏమన్నాడు? మీరు పొందుకుంటారు. మత్తయి సువార్తలు చదవండి. మత్తయి సువార్త మత్తయి సువార్త దొరికి ఎవరు ఇలా తీస్తారేమో చూస్తాను. మేము తీయలేము పాస్టర్ గారు అన్నట్టు. అదే మిమ్మల్ని తీయమంటున్నా, మీరు ఎంతవరకు తీస్తారని చూస్తున్నా. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఈ మాటలు.
మరియు మీలో.